హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నాకైతే మచిలీపట్నం నుంచి మైక్రో gold ప్లేటెడ్ items, 1 gram gold items, తాళి చైన్స్ ఇవన్నీ స్టాక్ అయితే వచ్చేసినాయి. హోల్సేల్ నుంచి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అయితే స్టాక్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఉదయశ్రీ కంపెనీ అన్నమాట, మచిలీపట్నం నుంచి. ఐటమ్స్ మాత్రం చాలా క్వాలిటీగా ఉన్నాయి. అన్ని 1 gram gold, micro gold plated items అన్నమాట. గ్యారంటీ ఐటమ్స్ చాలా ఎక్కువ క్వాంటిటీతో అయితే స్టాక్ అయితే తెప్పించేస్తాను మన షాప్లోకి. ఇవన్నీ earings, ఇవన్నీ తాళి చైన్స్, నెక్స్ట్ వచ్చి guarantee bracelets, next neck chains, ఇవన్నీ చాలా రకాల ఐటమ్స్ అయితే ఎక్కువ క్వాంటిటీలో అయితే స్టాక్ వచ్చేసినాయి. మన స్టోర్కి అయితే విజిట్ చేయండి. చాలా బల్క్లో అయితే స్టాక్ తెప్పించామన్నమాట. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ర్యాషెస్ కానీ ఇచ్చింగ్ కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు అనమాట. తాళి చైన్స్ చాలా క్వాలిటీ ఉంటుంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అనమాట. బల్క్లో అయితే స్టాక్ తెప్పించాము. ఇవన్నీ కూడా మీకు అన్నీ సదిరిన తర్వాత ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ ఐటమ్స్ అయితే మీకు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. అన్నీ బ్రాస్లెట్స్ వచ్చినాయి, తాళి చైన్స్ వచ్చినాయి, నెక్స్ట్ earings వచ్చినాయి. చాలా రకాల మోడల్స్ హోల్సేల్గా అయితే తీసేసేసుకున్నాను. స్టోర్కి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం విజిట్ చేసి స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూడండి వచ్చి. ఇలాంటి ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం, లేటెస్ట్ మోడల్స్ డిజైన్స్ కోసం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వాలంటే మీరు ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి.
కింద పడింది.
మాలాంటి చిన్న చిన్న బిజినెస్లను మీరు ఎంకరేజ్ చేస్తుంటే మేము ఇంకా ముందుకు పోగలుగుతాం అన్నమాట. ప్లీజ్ సపోర్ట్ మీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్ బాయ్.